Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం హిస్టరీకి సంబంధించి కానీ పాలిటీకి సంబంధించి ఎకానమీకి సంబంధించినటువంటి ఎంసీక్యూ వీడియోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు కనుక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, ఓకే, అంటే కంప్లీట్గా థియరీ క్లాసెస్ కనుక కావాలనుకుంటే మీరు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు హిస్టరీ కావాలనుకున్నా, పాలిటీ కావాలనుకున్నా, జాగ్రఫీ, ఎకానమీ ఏ సబ్జెక్ట్స్ కావాలనుకున్నా సరే మీకు మన యాప్లో చాలా రీజనబుల్ ప్రైసెస్లో అందుబాటులో ఉంటాయి. చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట, కంటెంట్ మొత్తం. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం విషయాల్లో గవర్నర్కు సలహాలు ఇవ్వడం కోసం ఎంతమందికి మించకుండా ఒక సలహా మండలిని ఏర్పాటు చేస్తారంట. ఓకేనండి, అంటే మనకి షెడ్యూల్డ్ ఏరియా అని అనమాట అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం ఒక కౌన్సిల్ ఉంటుందండి. ఇది గ్రూప్ టూ ఎగ్జామ్లో ఇచ్చారు ఇదివరకు మనకి two thousand sixteen preliminary group టూలో ఇచ్చిన క్వశ్చన్ ఇది. సో మరి సలహా మండలిలో ఎంతమంది ఉంటారంట? ట్వంటీయా, ఫిఫ్టీనా, థర్టీయా, ట్వంటీ టూ అంటే మనకి ఇరవై మంది ఉంటారండి. సలహా మండలిలో మొత్తం ఇరవై మంది ఉంటారనమాట. అయితే ఈ సలహా మండలిలో ఇంకోటి ఏంటండి అంటే ఖచ్చితంగా మూడు బై నాలుగవ వంతు మంది, అంటే ట్వంటీలో త్రీ బై ఫోర్త్ అంటే ఎంత, ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీన్ మెంబర్స్ ఓకే షెడ్యూల్డ్ జాతులకు చెందిన వారే ఉండాలన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించిన వాళ్ళు ఉండాలన్నమాట యాక్చువల్లీ. నెక్స్ట్, ఒకవేళ ఎస్టీ సభ్యులు కనుక లేకపోతే ఇతర సభ్యుల్ని గవర్నర్ నియమించవచ్చు. అంటే అంతమంది సభ్యులు కనుక అందుబాటులో లేకపోతే ఓకే ఇతర సభ్యులను అనమాట గవర్నర్ గారు నియమించవచ్చండి. సభ్యుల నియామకం, చైర్మన్ మరియు ఇతర అధికారుల నియామకంతో పాటు మండలి యొక్క సమావేశాల నిర్వహణ మరియు పని విధానంపై గవర్నర్ గారికి నియంత్రణ ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. మేబీ క్వశ్చన్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట ఎగ్జామ్స్లోని. ఓకే చూడండి, ఇక్కడ షెడ్యూల్ ప్రాంతాల యొక్క పరిపాలనకు సంబంధించినటువంటి ఓకే ఒక సలహా మండలిలో ఎంతమంది సభ్యులు ఉంటారంటే ట్వంటీ మెంబర్స్ ఉంటారు. అండ్ ఆ ట్వంటీ మెంబర్స్లో తప్పనిసరిగా three by fourth members schedule ట్రైబ్స్కి సంబంధించిన మెంబర్స్ ఉండాలి. ఒకవేళ కనుక అంతమంది సభ్యులు షెడ్యూల్ ట్రైబ్స్ నుంచి కనుక అందుబాటులో లేకపోతే గవర్నర్ గారు అనమాట ఇతర సభ్యులు నియమించవచ్చు. మరి సభ్యుల యొక్క నియామకానికి సంబంధించి కానీ లేదా చైర్మన్ మరియు ఇతర అధికారుల యొక్క నియామకంతో పాటు ఓకే సమావేశాల నిర్వహణకు సంబంధించి కూడా అన్ని రకాలుగా నియంత్రణ ఎవరికి ఉంటుందంటే గవర్నర్ గారికే ఉంటుందన్నమాట. ఓకేనండి. అండ్ నెక్స్ట్ అండి, మైనారిటీల సంక్షేమం కోసం పదిహేను సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరంట? ఓకేనండి, మైనారిటీలకు సంబంధించినటువంటి వెల్ఫేర్ కోసం అనమాట ఫిఫ్టీన్ ఓకే ఫార్ములా స్కీమ్ అనమాట యాక్చువల్లీ. ఆ ప్రోగ్రామ్ అనేది ఇంట్రడ్యూస్ చేసినటువంటి Prime Minister ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి, మన్మోహన్ సింగ్ అండ్ ఐకే గుజ్రాల్ అండ్ దేవగౌడ అండి. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అనమాట పదిహేను సూత్రాల పథకాన్ని మైనారిటీల సంక్షేమం కోసం మనకి ఓకే ప్రారంభించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడాను, మరి మైనారిటీల సంక్షేమానికి సంబంధించి రాజేంద్ర సచార్ కమిటీని కూడా మనకి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అయితే నియమించడం జరిగిందండి. Who appointed okay Rajendra Sachar committee for the ఓకేనండి వెల్ఫేర్ ఆఫ్ మైనారిటీస్ అంటే మనకి ఓకే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం మనకి అపాయింట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగారు. ఏ సంవత్సరంలో కాగ్ యొక్క అధికార పరిధి నుండి అకౌంట్స్ విభాగాన్ని పార్లమెంట్ చట్టం ద్వారా వేరు చేస్తారంట. ఓకే, మనకు తెలిసిన కాగ్ అంటే ఏంటంటే Comptroller and Auditor General of India అండి. ఇదివరకు అకౌంట్స్ విభాగం కూడా ఉండేదన్నమాట యాక్చువల్లీ ఇందులో. కాకపోతే ఏం చేస్తారంటే ఒక చట్టం తీసుకొచ్చి రెండింటిని డివైడ్ చేస్తారండి. మరి ఏ సంవత్సరంలో డివైడ్ చేస్తారో ఒకసారి చూద్దాం, తర్వాత మిగతా డీటెయిల్స్ చూద్దాం. Nineteen hundred seventy five, nineteen hundred seventy one, nineteen seventy two, nineteen seventy three అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఓకే ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట. అప్పుడు ఒక చట్టం ద్వారా ఏం చేస్తారంటే ఓకే మనకి కాగ్ యొక్క అధికార పరిధి నుంచి, అంటే కాగ్కి ఉన్నటువంటి అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి అనమాట అకౌంట్స్ విభాగం ఏదైతే ఉందో దాన్ని వేరు చేస్తారండి. అంటే అకౌంట్స్ విభాగం కూడా ఇదివరకు కాగ్లో ఉండేది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మార్చారు, కేవలం ఆడిట్ మాత్రమే చేస్తుంది కాగ్ ప్రస్తుతానికి, అకౌంట్స్ అనేది చూడదనమాట. సో మరి ఇలాంటి ఏమైనా చేంజెస్ తీసుకురావాలి అంటే article one fifty of the constitution అనమాట చెప్తుందండి. According to the article one fifty of the constitution ఏం చెప్తుంటే కాగ్ యొక్క అధికార పరిధిలో మార్పులు చేర్పులు చేసే అధికారం పార్లమెంట్కి ఉందని చెప్తుంది అనమాట. సో మనందరికీ తెలిసిన వన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మనకి కాగ్కి సంబంధించిన నియమాలు ఉంటాయి. So one forty eight article ఏం చెప్తుంటే మనకి అపాయింట్మెంట్ ఆఫ్ the CAG లేదా ఫార్మేషన్ ఆఫ్ the CAG అనమాట. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మనకి రాజ్యాంగబద్ధ పదవుల్లో ఓకేనండి, రాజ్యాంగ పదవులు చాలా ఉన్నప్పుడు కూడా ఫైనాన్స్ కమిషన్ అవ్వచ్చు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, లేదా అటార్నీ జనరల్, వీళ్ళంతా కూడా మనకి యూపీఎస్సీ చైర్మన్ వీళ్ళంతా కూడా ఏంటంటే రాజ్యాంగబద్ధ పదవులే. కానీ ఈ రాజ్యాంగబద్ధ పదవులు అన్నింటిలో ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఏకైక పదవి వచ్చేసి కాగ్ ఒక్కటే. కాగ్ మాత్రం ప్రమాణ స్వీకారం చేస్తారనమాట. చాలా పవర్ఫుల్ పోస్ట్ ఇది యాక్చువల్లీ. సో మరి కాగ్ వచ్చేసి ఆడిట్ చేసిన తర్వాత నివేదిక వచ్చేసి రాష్ట్రపతి గారికి ఇస్తే రాష్ట్రపతి గారు ఏం చేస్తారంటే పార్లమెంట్కి సమర్పిస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఇక్కడ article one fifty of the constitution ఏం చెప్తుందంటే మనకి ఓకే అధికార పరిధిలో మార్పులు చేర్పులు చేసే అధికారం పూర్తిగా పార్లమెంట్కి ఉంటుందని చెప్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఎవరి సలహా మేరకు భారత రాష్ట్రపతి సమాచార హక్కు యొక్క కమిషనర్ మరియు సభ్యులు నియమిస్తారంట. ఓకేనండి, ఎవరి సలహా మేరకు అనమాట. మనకు తెలిసిన కదా సిఐసి అంటే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషన్ అండి. ఓకే, మరి అలాగే రెండు వేల ఐదులో మనకి సమాచార హక్కు చట్టం అనేది అమల్లోకి వచ్చింది. ఆ రెండు వేల ఐదు ఎప్పుడంటే అక్టోబర్ పన్నెండు నుంచి మనకి సమాచార హక్కు చట్టం అనేది అమల్లోకి వచ్చింది అనమాట. మరి సమాచార హక్కు చట్టంకి సంబంధించి ఒక కమిషనర్ మెంబర్స్ ఉంటారు కదా, మరి ఆ కమిషనర్ని మరియు సభ్యులను అనమాట నియమిస్తారు ఎవరంటే President of India. కానీ ఎవరి సలహా మేరకు నియమిస్తారు అనేది క్వశ్చన్ ఇక్కడ. కేంద్ర క్యాబినెట్ సలహా మేరకు, లేదా సుప్రీంకోర్టు సలహా మేరకు, లేదా లోక్సభ సలహా మేరకు, లేదా రాష్ట్రపతి గారి విచక్షణ మేరకు. అంటే ఎవరి సలహా లేకుండా రాష్ట్రపతి గారు తన విచక్షణతో నియమిస్తారంటే క్యాబినెట్ సలహా మేరకు నియమిస్తారండి. అది కూడా యూనియన్ క్యాబినెట్ ఇచ్చినటువంటి సలహా మేరకు ఓకే సమాచార హక్కు చట్టంలో ఉన్నటువంటి సభ్యుల్ని అందరిని కూడా నియమిస్తారనమాట. కమిషనర్ల పేర్లను సూచించే కమిటీకి అధ్యక్షులు ఎవరంటే Prime Minister of India సూచిస్తారండి. అంటే ఆ కమిటీకి అధ్యక్షులు ఎవరంటే ప్రధానమంత్రి ఉంటారనమాట. ఇందులో క్యాబినెట్ మంత్రి, లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా ఉంటారనమాట యాక్చువల్లీ. సో పేర్లను సూచించిన తర్వాత ప్రధానమంత్రి గారు నేతృత్వంలో ఉన్న కమిటీ సూచించిన తర్వాత అప్పుడు President of India అనమాట నియమించడం జరుగుతుంది అనమాట. మెంబర్స్ పేర్లను సూచిస్తారనమాట.
నెక్స్ట్ సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పార్లమెంట్లో నక్షత్రం గుర్తుగల ప్రశ్నలకు ఎటువంటి సమాధానం లభిస్తుందంట? ఓకేనండి, మనకి పార్లమెంట్లో క్వశ్చన్ అవర్ అని ఒకటి ఉంటుందండి. అందులో మనకి రెండు రకాల క్వశ్చన్స్ ఉంటాయి, స్టార్డ్ క్వశ్చన్స్ అని, రెండు అన్స్టార్డ్ క్వశ్చన్స్ అని రెండు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో మరి వీటిలో ఏవైతే మనకు నక్షత్రం గుర్తు కలిగినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి ఎలాంటి సమాధానం వస్తుందంట? అంటే చర్చ ద్వారా సమాధానం వస్తుందా, లేదా ప్రధానమంత్రి గారు ఇస్తారా సమాధానం, లేదా మౌఖిక సమాధానం ఉంటుంది? మౌఖిక అంటే మనకి ఓరల్ ఆన్సర్ ఉంటుందా, లేదా రాతపూర్వక సమాధానం ఉంటుందా అంటే మౌఖిక సమాధానం అండి. యాక్చువల్లీ పార్లమెంట్లో మనకి ఏంటండి అంటే పార్లమెంట్ ప్రారంభమైన వెంటనే లోక్సభ అవచ్చు, రాజ్యసభ అవచ్చు, ఇన్ఫ్యాక్ట్ మనకి స్టేట్ అసెంబ్లీస్లో కూడా ఏంటండి అంటే పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభం అని ఇస్తుంటాడు మనం టీవీ చూసేటప్పుడు కదా, న్యూస్లో చూసినప్పుడు. ఏంటి అంటే క్వశ్చన్స్ అనమాట అడగొచ్చండి. ఎవరంటే ఎంపీస్ ఆఫ్ లోక్సభ లేదా ఎంపీస్ ఆఫ్ రాజ్యసభ అనమాట, ఎవరి హౌస్లో వాళ్ళనమాట క్వశ్చన్స్ అడుగుతారు. దీనికోసం ప్రీవియస్గా ఒక టెన్ డేస్ ముందు నోటీస్ ఇస్తారనమాట యాక్చువల్లీ. అంటే మేము ఈ క్వశ్చన్ అవర్లో పార్టిసిపేట్ చేస్తున్నామండి అని చెప్పేసి క్వశ్చన్ అవర్లో పార్టిసిపేట్ చేస్తారనమాట. అలా ఆ రోజు ఏ మంత్ ఎవరైతే పర్సన్ అడుగుతారో క్వశ్చన్ దానికనమాట రెండు రకాల సమాధానాలు ఉంటాయండి. ఒకటి అంటే క్వశ్చన్స్ రెండు రకాలు ఉంటాయి, ఒకటి స్టార్డ్ క్వశ్చన్, రెండోది అన్స్టార్డ్ క్వశ్చన్ అనమాట యాక్చువల్లీ. ఒకటి స్టార్డ్ క్వశ్చన్, రెండోది అన్స్టార్డ్ క్వశ్చన్ అనమాట యాక్చువల్లీ. మరి ఇది స్టార్డ్ క్వశ్చన్ లేదా అన్స్టార్డ్ క్వశ్చన్ అని ఎవరు డిసైడ్ చేస్తారంటే స్పీకర్ ఆఫ్ the Lok Sabha. రాజ్యసభలో అయితే రాజ్యసభ చైర్మన్ డిసైడ్ చేస్తారు. ఏంటి స్టార్డ్ క్వశ్చన్కి అన్స్టార్డ్ క్వశ్చన్కి డిఫరెన్స్ ఏంటండి అంటే నక్షత్రం గుర్తు కలిగిన ప్రశ్న ఏంటంటే జాతీయ ప్రయోజనాలు కానీ లేదంటే ఇంకేదైనా మోస్ట్ ఇంపార్టెంట్ అయితే ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ ఉంటారో, ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి అనుకోండి విద్యాశాఖ మంత్రి గారు చెప్తారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చెప్తారు. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన క్వశ్చన్ అయితే ఆ డిపార్ట్మెంట్కి చెందినటువంటి మినిస్టర్ గారు అనమాట నిలబడి సమాధానం చెప్తారు. అంటే మౌఖికంగా అనమాట, డైరెక్ట్గా ఆన్సర్ ఇస్తారనమాట, ఓరల్గా ఆన్సర్ ఇస్తారు. సో మరి ఓరల్గా ఒకసారి ఇచ్చిన తర్వాత ఆన్సర్ మళ్ళీ సప్లిమెంటరీ క్వశ్చన్ కూడా అడగచ్చు. ఎవరైతే మెంబర్ ఉంటారో అడిగారు కదా క్వశ్చన్, సప్లిమెంటరీ క్వశ్చన్ అంటే మరో డౌట్ ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పిన సమాధానం. So supplementary questions also will be allowed అనమాట. కానీ అన్స్టార్డ్ క్వశ్చన్ అనుకోండి, జస్ట్ ఒక నోట్ రాసి ఇచ్చేస్తారు అనమాట, డ్రాఫ్ట్ అనమాట ఇచ్చేస్తారు, మీరు ఇలా క్వశ్చన్ అడిగారు కదా దీనికి ఇది ఆన్సర్ అని చెప్పేసి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పార్లమెంట్లో మనకి రెండు రకాల క్వశ్చన్స్ ఉంటాయి. ఒకటి స్టార్డ్ క్వశ్చన్స్, రెండోది అన్స్టార్డ్ క్వశ్చన్స్. అది unstarred question starred question decide చేస్తే ఎవరంటే స్పీకర్ ఆఫ్ the Lok Sabha, రాజ్యసభలో అయితే రాజ్యసభ చైర్మన్ డిసైడ్ చేస్తారు. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. రైట్, నన్ను నెక్స్ట్ చూద్దామండి. ప్రవేశికను రాజ్యాంగానికి కంఠాభరణం వంటిది అని ఎవరన్నారంట? ఓకేనండి, ప్రవేశిక అనేది అంటే మన ప్రియాంబుల్ ఆఫ్ the మనకి ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో అది రాజ్యాంగానికే కంఠాభరణం వంటిది అని ఎవరన్నారంట? Doctor B R Ambedkar, Ivor Jennings, H V Kamath and Thakur Das Bhargava అండి. ఠాకూర్ దాస్ భార్గవ గారు చెప్పారనమాట ప్రవేశికను. ఓకే, నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే కంఠాగూర్ అని గుర్తుపెట్టుకున్నానండి. ఓకేనండి, కంఠాగూర్ భార్గవ. ఓకేనండి, అంటే ఆయన ప్రవేశికని కంఠం లాంటిది అని చెప్పారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సో మన కంఠం అనేది ఎంత ఇంపార్టెంట్, మన వాయిస్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఓకేనండి, ఎందుకంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మనం ఉపయోగించుకుంటున్నామంటే because of the voice కదా. సో అలాంటి కంఠాభరణం అంటే మనం ఏదైతే వాయిస్ ఉంటుందో దానికి ఆభరణం లాంటిది అని చెప్పేసి మనకి ప్రవేశికను రాజ్యాంగానికి చెప్పడం జరిగిందనమాట. చాలా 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 important. So you have to read also the statements also. So ఇవండి important questions related to the Indian polity ఈ వీడియోలో మనకి. నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ డిస్కస్ చేద్దాం. సో మన కమింగ్ డేస్లో group two mains examination dates కూడా అనౌన్స్ చేయొచ్చు ఆంధ్రప్రదేశ్లోని. అట్ the same time ఏంటంటే తెలంగాణలో కూడా already group two and group three examinations ఉన్నాయి. అలాగే ఏపీలో కానిస్టేబుల్కి సంబంధించి కూడా అప్డేట్ కూడా వచ్చింది, అది కూడా మనం చేసాం కాబట్టి you can okay speed up your preparation అనమాట. సో కాబట్టి మన పూర్తిగా క్లాసెస్ కావాలని అనుకుంటే మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్తోనే మీకు స్టార్ట్ అవుతాయండి అన్ని కోర్సెస్ కూడాను. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. మీకు రెండే సబ్జెక్టులు కావాలనుకుంటే two ninety nine, three ninety nine, four ninety nine అలా కూడా ఉంటాయి. డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు బిట్ బ్యాంక్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. Thank you so much and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.